వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్కీ జున్ను వాళ్ళ ఇంటికి వస్తుంది. అప్పుడు జున్ను లక్ష్మిని అమ్మ అమ్మ అని పదే పదే పిలవడం గమనిస్తుందనమాట లక్కీ. ఇక అప్పుడు లక్కీ కొంచెం డల్గా ఉండడం గమనించిన లక్ష్మి, ఏమైంది లక్కీ అని చెప్పి అడుగుతుంది లక్ష్మి. అప్పుడు లక్కీ ఇలా చెప్తుంది, జున్ను చాలా లక్కీ ఆంటీ, ఎందుకంటే అమ్మ అని పిలవడానికి మీరున్నారు జున్నుకి, నాకు అమ్మ అని పిలవడానికి ఎవ్వరూ లేరు అని చెప్పి అంటుంది లక్కీ. లక్కీ అంటుంది, అమ్మ అనే పిలుపు పిలవడం నిజంగా చాలా లక్ కదా ఆంటీ అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక లక్ష్మి చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక లక్ష్మి ఇలా చెప్తుంది, లక్కీ ఇక నుంచి నువ్వు నన్ను ఎప్పుడు కూడా అమ్మ అనే పిలువు, అమ్మ అని పిలువు లక్కీ అని చెప్పి లక్ష్మి అనడంతో అమ్మ అని చెప్పి లక్కీ పిలుస్తుంది. ఇక అలా పిలవడంతో లక్ష్మి కూడా చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక లక్కీని నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక లక్కీ వాళ్ళ అమ్మనే హగ్ చేసుకున్నట్టు ఇక డైరెక్ట్గా లక్ష్మిని హగ్ చేసుకుంటుంది. ఇక పక్కనే జున్ను కూడా ఉంటాడు. ఇక లక్కీ జున్ను చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.